తెలుగు చిత్రసీమలో ఉప్పెన సినిమాతో సంచలనం సృష్టించిన కృతి శెట్టి ఇటీవల తమిళంలో వరుస సినిమాలతో బిజీగా ఉంది. శ్యామ్ సింగరాయ్, బంగార్రాజు వంటి చిత్రాలతో మంచి విజయాలు అందుకున్నప్పటికీ వరుసగా వచ్చిన ఫ్లాప్స్ ఆమె క్రేజ్ను కొంత తగ్గించాయి. ప్రస్తుతం తమిళంలో మంచి అవకాశాలు అందుకుంటున్న ఈ బ్యూటీ ఒక ఇంటర్వ్యూలో తనకు జరిగిన భయానక అనుభవాన్ని బయటపెట్టింది. కృతి తెలిపిన వివరాల ప్రకారం ఒకసారి తల్లితో కలిసి హోటల్ గదిలో ఉన్నప్పుడు అకస్మాత్తుగా ఒక ఆత్మలాంటి రూపం తన ముందు పడిందట. వెంటనే లైట్ వేసిన సమయంలో పెద్ద శబ్దం వచ్చి ఆ ఆకారం ఒక్కసారిగా కనుమరుగైందని చెప్పింది. ఈ ఘటనను గుర్తు చేసుకుంటే ఇప్పటికీ ఒళ్ళు జలగరిల్లిపోతుందని ఆమె చెప్పింది. ఈ సంఘటన తన ప్రాక్టీస్ కారణంగానా లేక తమ పూర్వీకుల ఆశీర్వాదంగానా జరిగిందో తెలియదని కృతి చెప్పుకొచ్చింది. తాను తలు జాతికి చెందిందని, తమ పూర్వీకులను దేవతలుగా పూజించే సాంప్రదాయం ఉందని, వారు ఎల్లప్పుడూ రక్షణగా ఉంటారన్న నమ్మకం ఉందని తెలిపింది.